హలో అందరికీ, సింపుల్గా టేస్టీగా పచ్చిమిర్చితో అల్లం పచ్చడి ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. గారెలు బొండాల్లోకి ఇంకా బాగుంటుంది. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని దాంట్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని కడిగి శుభ్రం చేసుకున్న పచ్చిమిర్చిని వేయించుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేయించుకోవటం వల్ల పచ్చిమిర్చి మాడిపోకుండా మంచిగా లోపల వరకు ఉడుకుతాయి. వీడియోలో చూపించిన విధంగా పచ్చిమిర్చి వేగితే సరిపోతాయి. వీటిని చల్లార పెట్టుకుని మిక్సీ జార్లో వేసుకుని పచ్చిమిర్చితో పాటు ఒక అల్లం ముక్కను కూడా ఈ విధంగా దంచుకుని వేసుకోండి. దాంతోపాటే రుచికి సరిపడా సాల్టు, చింతపండు వేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా నలిగిన తర్వాత దానిలోకి బెల్లం కూడా వేసుకుని మరలా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం కారం చెక్ చేసుకుని అవసరమైతే బెల్లం, సాల్టు వేసుకుని మరలా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవటమే. అంతే, అల్లం పచ్చడి ready. Thank you for watching. Please like చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.